ఆర్థిక స్తోమత లేక వైద్య సహాయం కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను అందజేశారు. సదాశివపేట పట్టణ మండలం నుంచి వైద్య సహాయం కోసం దరఖాస్తు చేసిన లబ్ధిదారులు మొత్తం ముప్పై ఐదు మందికి పది లక్షల విలువైన చెక్కులను ఎమ్మెల్యే అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయనిధి అండగా నిలుస్తుందని అన్నారు. సీఎంఆర్ఎఫ్, ఎల్ఓసీలు అందజేయడంలో సంగారెడ్డి నియోజకవర్గం రాష్ట్రంలో ముందంజలో ఉండడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు పెద్దగొళ్ల ఆంజనేయులు, పట్టణ ప్రధాన కార్యదర్శి పిలిగుండ్ల వీరేశం, మున్సిపల్ మాజీ చైర్మన్ అపర్ణ శివరాజ్ పాటిల్, మున్సిపల్ మాజీ కౌన్సిలర్లు, సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బొబ్బిలిగామ రావాలి. మానేయ మిట్టపల్లి రామలాల ఏడుగడ్డ శివరాజ్ వెంకటాపూర్. చెప్పులు తీసుకున్న అందరు ఇట్లా రండి.
సదాశివపేట పట్టణంలో ఎమ్మెల్యే శ్రీ చింతా ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో సదాశివపేట పట్టణానికి చెందినటువంటి పద్నాలుగు మంది సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులకు మూడు లక్షల ఇరవై ఒక్క వేల రూపాయలు చెక్కులను అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సదాశివపేట పట్టణ మాజీ మున్సిపల్ చైర్మన్, కౌన్సిల్ సభ్యులు, పార్టీ అనుబంధ సంస్థ సభ్యులు పాల్గొనడంలో వారికందరికీ స్వాగతం పలుకుతూ, ఈనాటి ఈ కార్యక్రమంలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారులు అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటలైజ్ అయి అక్కడ అధిక ఖర్చుల భారాన్ని భరించలేక ప్రభాకరన్న గారిని సంప్రదిస్తే వారు వారికి అండగా ఉంటానన్నటువంటి అభయహస్తం ఇస్తూ వారి దగ్గర నుంచి ఆ ఫైల్ తీసుకొని సీఎం రిలీఫ్ ఫండ్ అప్లై చేసి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వచ్చినటువంటి చెక్కులను వారికి ఈరోజు సదాశివపేట పట్టణంలో అందించడం అన్నది మేము ప్రభాకరన్న గారికి పట్టణ పార్టీ పక్షాన, అదే రకంగా లబ్ధిదారుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాను.
సంగారెడ్డి నియోజకవర్గంలో లోని సదాశివపేట మండలంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారి చేతి మీదుగా అందించడం జరిగింది. మండలానికి సంబంధించి ఇరవై ఒక్క చెక్కులు మొత్తం ఐదు లక్షల ఎనభై రెండు వేల అమౌంట్తో ఈరోజు లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. మరి మనందరికీ తెలుసు, సంగారెడ్డి నియోజకవర్గంలో C C M relief fund and C M relief fund అందించడంలో చింతా ప్రభాకర్ గారు ముందు ముందుంటారనే విషయం అందరికీ తెలుసు. మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే పది సంవత్సరాలు అప్పుడు ఉన్నా కానీ సీఎంఆర్ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అంటేనే తెలి తెలిసేది కాదు. వాస్తవానికి అప్పుడు ఎవరో అనారోగ్యంతో బాధపడుతూ వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళకు రెండు వేలు వెయ్యి రూపాయలు ఇచ్చి జనాలని బెగ్గర్స్ చేసే ప్రయత్నం చేసిండు ఆనాటి ఉన్నటువంటి ఎమ్మెల్యే. కానీ ఈ ఈ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఏం చేస్తారంటే, ఏదైనా ఆపద ఉండి తన ఇంటికి వస్తే వారికి శాశ్వత పరిష్కారం అందించేటటువంటి అందించేలా కృషి చేస్తారు, ఈ కృషి చేస్తారని చెప్పేసి ఇదే ఒక నిదర్శనం అని చెప్పేసి మనం అనుకోవచ్చు. మరి దానికి సంబంధించి ఎమ్మ సంగారెడ్డి నియోజకవర్గంలో ఎవరికైనా ఏ ఆపదతో ఉన్న ఆపద ఆపదలో ఉండి అనారోగ్యంతో ఉండి వాళ్ళు అప్పులు చేసి మరి ట్రీట్మెంట్ చేసుకుంటారు. మరి వారికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఒక ఉడతా సాయంలా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తూ, మరి ముందు ముందు మున్సిపల్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి సంగారెడ్డి నియోజకవర్గం మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలు వి విద్య విద్యావంతులు, విజ్ఞులు కాబట్టి ఖచ్చితంగా స్థానికంగా ఉండే ఎమ్మెల్యే గారు అందరికీ అందుబాటులో ఉంటాడు. కాబట్టి రానున్న మున్సిపాలిటీ ఎలక్షన్లో గులాబీ జెండాని ఎగరేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలను కోరుకుంటున్నాము. జై తెలంగాణ.